హనుమకొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి మున్సిపల్ అధికారుల నోటీసులు. పార్టీ కార్యాలయం కోసం ల్యాండ్ కేటాయింపు, బిల్డింగ్ పర్మిషన్ పత్రాలు చూపించాలని నోటీసులు. మూడు రోజులు గడువు ఇచ్చిన అధికారులు. సర్వే నంబర్ ఒక వెయ్యి అరవై ఆరులోని ఎకరం ప్రభుత్వ స్థలంలో హనుమకొండ జిల్లా పార్టీ కార్యాలయం నిర్మించిన బీఆర్ఎస్. రెండుసార్లు నోటీసులు తిరస్కరించిన బీఆర్ఎస్ నేతలు.
కొంతమంది నాయకులు పాపం రాజకీయ అవగాహన లేకుండా రాజకీయ అవగాహన లేకుండా అవాకులు చెవాకులు వెళ్ళిండ్రు. నిన్న మొన్నటి దానికి వాళ్ళ పబ్బం ఎక్కడ గడుపుకున్నారండి? వాళ్ళ రాజకీయ జీవితం ఎక్కడున్నది? వాళ్ళు ఎక్కడ పదవులు అనుభవించిళ్ళు? ఎక్కడ ఉన్నారు వాళ్ళు? ఇక్కడనే కదా, ఈ కండువే కదా వాళ్ళకి రాజకీయ జీవితాన్ని ఇచ్చింది, ఈ కండువే కదా ఈ సమాజంలో వాళ్ళకి గుర్తింపు ఇచ్చింది, ఈ కండువ కిందనే కదా వాళ్ళు ఉన్నది ఈనాడు. అయిపోయిందా? ఈరోజు పార్టీ మారిపోగానే అయిపోయిందా అంతా? మీకు శాతనైతే దమ్ముంటే తట్టడి మట్టిపోయింది ఈ నగరానికి. అది శాత కాదు. ఇలా కాకతీయ కళాతోరణాన్ని తీసేస్తానని ముఖ్యమంత్రి గారి స్వయంగా క్యాబినెట్లో చర్చిస్తే దాని మీద మేము పోరాటాలు చేసినాం. ఈ దద్దమ్మలకు శాతనైందా? ఈ దద్దమ్మలు ఏమైనా మాట్లాడిలా? ఈ షౌటలకు సోయినదా? ఈ చరిత్ర తెలుసా వీళ్ళకు? ఈ ఓరుగల్లు చరిత్ర తెలుసా? కాకతీయ కళాతోరణం మీద మాట్లాడరు, ఇక్కడ హక్కుల మీద మాట్లాడరు, ఈ ప్రజల అస్తిత్వం మీద మాట్లాడరు, ఇక్కడ అభివృద్ధి మీద మాట్లాడరు. మా ఎమ్మెల్యేలు చాలా, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఒక ముఖ్యమంత్రి ఒక ప్రాంతానికి వస్తే ఆ ప్రాంత ప్రజలు ఆశించడంలో తప్పు లేదు. ఆ ముఖ్యమంత్రి పర్యటన వల్ల మాకేమైనా అభివృద్ధి అవుతుంది, ఈ ప్రాంతం డెవలప్ అవుతుందని ఆశిస్తారు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఏ పార్టీ అయినా కానివ్వండి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తే ఈ నగరానికి వరాల జల్లులు కురిపిస్తారని ఆశపడ్డారు. ఈ వరాల జల్లుల సంగతి పక్కకెరుగు, కనీసం వరదల మీద కూడా చర్చించలేని పరిస్థితి అయిపోయింది. ఇవాళ ఏం మాట్లాడారండి? దేనికోసం వచ్చారు ముఖ్యమంత్రి గారు? మేము పెట్టిన టెక్స్టైల్ పార్క్ గురించి మాత్రమే వచ్చిండ్రు. ఇంకా దేనికోసం వచ్చారండి? ఇంకా దేనికోసం వచ్చారు? మేము కట్టిన కేఎంసీ హాస్పిటల్ దాని గురించి మాత్రమే మాట్లాడి వచ్చిండు. ఇంకా దేనికోసం వచ్చిండండి? హాస్పిటల్ మాత్రం ఓపెనింగ్ కోసం మాత్రమే వచ్చిండు. ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ కోసం మాత్రమే వచ్చిండు. ఆ కార్యక్రమానికి అయితే ఏమంటారు అని ఇది పెట్టుకున్నారు. ఓ రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు. రివ్యూ మీటింగ్లో ఏం కన్క్లూడ్ చేశారండి మీరు? ఇగో ఈ సమస్యలు ఉన్నాయి, దీనికి ఇంత బడ్జెట్ కావాలి, ఇగో దీన్ని నేను ఇస్తున్నా చేయండి అని ప్రకటించండి. ఏ ఆయారాం గయారాం వచ్చిండు పోయిండు అంతే. ఒక ముఖ్యమంత్రి ఈ జిల్లాకు వచ్చినప్పుడు వరాలు ఇవ్వకుండా పోయిన ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారే. ఇగో దాన్ని మా నాయకులు ప్రశ్నించండు, దాన్ని మా మాజీ ఎమ్మెల్యేలు ప్రశ్నించండు. కాదు మీకు శాతనైతే, మీకు దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, కాంగ్రెస్ నాయకులకు కానీ మీరు ముఖ్యమంత్రి గారు కొట్లాడి ఈ నగరానికి ఫండ్స్ తీసుకురండి, ఈ జిల్లా అభివృద్ధికి పాటుపడండి. మీరు వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, తట్టడి మట్టి పోసిల్లా, ఒక్క రూపాయి శాంక్షన్ చేసిల్లా, ఏం అభివృద్ధి చేసిందండి? మేం చేసిన పనులకు మాత్రమే శంకుస్థాపన కొట్టిన తప్ప ఏం చేయలేదు. ఇవాళ నిన్న మాట్లాడిన నాయకులందరూ కూడా ఎక్కడెక్కడున్నారు? ఇవాళ ఈ నగరంలో ఇక్కడి నుంచి కార్పొరేటర్ అయిన వాళ్ళే, ఇక్కడి నుంచి లైబ్రరీ చైర్మన్ అయిన వాళ్ళే, వీకే కదా రాజకీయ జీవితం ఇచ్చింది, పబ్బం కడుతుందికే కదా.
తోటెంకన్న ఫ్లోర్ లీడర్, నీ టెక్నికల్గా నువ్వు ఎంతమంది ఉన్నారయ్యా? మీకు నలుగురు సభ్యులు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మొత్తం టెక్నికల్గా నలుగురే సభ్యులు కాంగ్రెస్ సభ్యులు కౌన్సిల్లో. మీ నలుగురికి అంత ఫ్లోర్ లీడర్ ఆఫీసా? అంత హడావుడి హంగామా? తోటెంకన్నా నీ భూ కబ్జాలు బయటికి తీస్తాం, నువ్వు చేస్తున్న దందాలు బయటికి తీస్తాం, మీరు అక్కడ మాట్లాడిన ఒక్కొక్క నాయకుని అవినీతి భాగోతాలు త్వరలోనే బయట పెడతామని హెచ్చరిస్తున్నాం. మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, మీ స్థాయికి మించి మాట్లాడతామని హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఇక్కడ పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి తెలంగాణ కోసం పోరాటం చేసిన పార్టీ ఇది, త్యాగాల పునాదుల మీద నిర్మించిన పార్టీ ఇది. మీది అబద్ధాల పునాదుల మీద వచ్చిన ప్రభుత్వం మీది. మీకు మాకు వ్యత్యాసం అది. అబద్ధాల పునాదుల మీద మీ ప్రభుత్వం ఏర్పడితే త్యాగాల పునాదుల మీద మేమున్నాం. మేము త్యాగాలేస్తాం. అధికారం ఎటుంటో అటు ఉరుకోటోళ్ళం కాదు. జెండా మార్చంగానే గొంతు మారింది. ఇలా లేవా మీకు ఎవరు పెట్టిన భిక్ష? రాజకీయ భిక్ష టీఆర్ఎస్ పార్టీ కాదా? దాసం వినయభాస్కర్ గారు కాదా? మీ అందరికి పదవులు ఇచ్చింది వారు కాదా? మాట్లాడండి, చర్చించండి. ప్రతిపక్షం గురించి మీరు మాకు చెప్పే స్థాయా? ఇలా మాట్లాడిన మొఖాలేనా మీ ఏ రోజన్నా? ప్రతిపక్షం ఏందో తెలుసు మాకు, అధికార పక్షం ఏందో మాకు తెలుసు. పోరాటాలు చేసిన వాళ్ళం కదా, ప్రతిపక్ష విలువలు మాకు ఎరికే. మీరు నుంచి మేము నేర్చుకోవాలా? మీకు అంత అవగాహన కూడా ఉన్నదా? ఈ నగరం మీద అవగాహన కూడా ఉందా మీకు? మేము అంటున్నాం, ఇప్పటి వరకు ఆయన వచ్చి ఇంత బడ్జెట్ అని ఇచ్చిండా? ఓఆర్ఆర్ గురించి మాట్లాడతాడు, జీరో. కాకతీయ కళతోరణం ఏమంటాడు? కాకతీయ హెరిటేజ్ని, వారసత్వ సంపదను కాపాడుతామన్నాడు. మరి కాపాడుతామంటే కాకతీయ చిహ్నాన్ని ఉంచుతాన్నట్టు మేము భావిస్తున్నాం. కాకతీయ చిహ్నాన్ని రాష్ట్ర సింబల్ నుంచి తొలగిస్తలేరని మేము భావిస్తున్నాం. ఎందుకోసారికంటే కాపాడుతాను ముఖ్యమంత్రి గారు అన్నారు. మరి దాని మీద మాట్లాడాలి కదా. మీరు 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 ఈ వరంగల్ బిడ్డలు కాదా? ఈ ప్రాంత బిడ్డలు కాదా? ఈ నగర బిడ్డలు కాదా? చెప్పండి. మాకు కాదు, మాకు శాత కాదని చెప్పండి, మేమే పోరాటాలు చేస్తాం. అది ముఖ్యమంత్రిని ఒప్పించే శాత కాదు. అదే ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాకు వచ్చినప్పుడు ఒక్క నాయకుడు రిప్రజెంటేషన్ ఇచ్చిండా, ఇగో మా ప్రాంతంలోకి సమస్యలు లేవు, ఈ అభివృద్ధి అని? అంటే మీరు ఏం చేయలేదంటే ఈ నగరం అభివృద్ధి అయినట్టే కదా. మీరు ముఖ్యమంత్రికి ఏ మెమోరాండం ఇవ్వలేదు, మీరు ముఖ్యమంత్రి అయ్యాకి సమస్య ఉందని కూడా చెప్పుకోలేదు. అంటే ఇక్కడ మేము అన్ని సాధించి పెట్టినాం. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి చేసి పెట్టింది, అన్ని రకాల్లో ఈ నగరాన్ని అభివృద్ధి చేసింది. అందుకోసానికి మీరు అడగలేకపోయినారు. అందుకోసంగా ముఖ్యమంత్రి గారు మీరు ఫండ్స్ అడగలేదు. ఫండ్స్ అడగలేదంటే కారణం ఏంటండి? మేము అభివృద్ధి చేసినాం కనుక. మీరు నిజంగా మీకు సమస్యలే ఉంటే అక్కడ కావాలనుకుంటే మీరు అడగాలి కదా. ముఖ్యమంత్రిని డిమాండ్ చేసి అయ్యా కాలు మొక్కుతావో ఏలు మొక్కుతావో రూమ్లు వేసుకపోయి రెండు సాష్టాంగ నమస్కారం చేసుకో, కానీ నా నియోజకవర్గంలో నా ప్రాంతంలో ఈ సమస్యలే మాకు అభివృద్ధి కావాలయ్యా, ఇన్ని కోట్లు కావాలని అడగాలి కదా. ఏ ఒక్క నాయకుడు అన్న అడిగిండా ముఖ్యమంత్రి గారిని మాకు డబ్బులు కావాలని? అడగలేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చాలా అభివృద్ధి చేసింది అన్నట్టు. మేము డెవలప్ చేసాం కనుక మీరు అడగలేదు. మే అది కూడా వాస్తవమే. ఎందుకంటే మేము చేసిన పనులనే ఇప్పుడు కూడా కొబ్బరికాయలు కొడతాను, మేము మొదలుపెట్టిన పనులనే ఇప్పటికి ముఖ్యమంత్రి కూడా విజిట్ చేసిండు. స్వతహాగా ఈ ప్రభుత్వం ఒక విజన్ తోటి ఈ నగరానికి ఇచ్చింది ఏందో ఒకటి చెప్పానండి.
ఈ నగరానికి ఏమి ఇచ్చిందో ఒకటి చెప్పానండి. వారు ఏ విజన్ ఉన్నది కాంగ్రెస్ పార్టీకి? ఈ నగర అభివృద్ధి పట్ల కాంగ్రెస్ యొక్క విజన్ ఏంది? ఏ విధంగా చేయాలనుకుంటే ఈ ట్రై సిటీస్ని, అదేవిధంగా వీళ్ళ గ్రామాలని వీళ్ళ గ్రామాల కలిపి ఏం చేయాలనుకుంటారు? ఇన్నర్ రింగ్ రోడ్ ఏంది, ఓవరాల్ గురించి మాట్లాడు. అవి ఎవరు చేశారు? మేము చేసినాయి కదా, మేము పెట్టినాయి కదా. మీరు కొత్తగా ఏం చేయాలనుకుంటున్నారు? ఈ నగరాభివృద్ధికి ఏం చేయాలనుకుంటున్నారో దానివైపు మీ ఆలోచన చేయండి. కానీ మీ స్థాయికి మించి ఉన్నారు కదా, కూర్చున్నారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేని హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్ చూస్తే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్లో ఏమాత్రం కూడా పసలేదు. కేవలము వాళ్ళ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి యొక్క మెప్పు పొందడానికి మాత్రమే ఆ ప్రెస్ మీట్లు పెట్టినట్టుగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నామినేట్ పదవులు పోటీ పడుతూ ఉన్నారు. మరి ఈ నామినేట్ పదవులు దక్కించుకోవటానికి ఎమ్మెల్యే యొక్క మెప్పు పొందటానికి మాత్రమే ప్రెస్ మీట్ పెట్టినట్టు ఉంది తప్ప ఏ మాత్రం కూడా ఆ ప్రెస్ మీట్లో చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి నాయకులు మరి ఇదే గులాబీ కండవ కింద పదవులు అనుభవించి ఇలా దొంగల పక్షాన చేరి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మరి దాంట్లో ఏమాత్ర నైతికత ఉందో అర్థం చేసుకోవాలని చెప్పేసి నగర ప్రజలకు అదేవిధంగా కాంగ్రెస్ నాయకులకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఏదైతే నగర అభివృద్ధి మీద మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. మరి ఈ ఆరు నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నగరానికి ఏమి తెచ్చారో వాళ్ళు స్పష్టం చేయలేదు తప్ప ఏదో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు తప్ప మరి కాంగ్రెస్ పార్టీ ఇది చేసిందని చెప్పేటువంటి దమ్ము ఇలా కాంగ్రెస్ నాయకులకు లేకుండా పోయింది. మరి ఈ ఆరు నెలల్లో ఈ ఆరు నెలల్లో ఏదో నయీం నగర్ నాలా మాన్ నాయన రాజేందర్ రెడ్డి తెచ్చిండు అని చెప్పుకుంటూ సిగ్గుండాలి కాంగ్రెస్ నాయకులకి. మరి ఆనాడు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారిని మెప్పించి ఒప్పించి మరి వినయ్ భాస్కర్ గారు ఆనాడు తీసుకొచ్చి దాన్ని నాలాని చేసినటువంటి సందర్భం. మరి వినయ్ భాస్కర్ గారు అదే కేటీఆర్ గారు దాన్ని ప్రారంభించి పనులు ప్రారంభించారు. ఇవాళ ఇవాళ మీరు వచ్చి ఎవరికో పుట్టిన ఎవరికో పుట్టిన బిడ్డని ఎత్తుకొని నాగు పుట్టినట్టుగా ఉన్నటువంటి సందంగా ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేగా వ్యవహరించడం చాలా సిగ్గుచేటు. మరి ఈ ఆరు నెలల్లో మరి రేవంత్ రెడ్డిని మెప్పించి ఒప్పించి ఏం తీసుకొచ్చిండో మరి చెప్పాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులు కూడా మరి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాకు మరి ఇప్పటివరకు ఏం తెచ్చారో కూడా మరి స్పష్టం చేయకోకుండా ఏదో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తాను. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కాదు నడిచేది, అప్రజాస్వామికమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. ఈరోజు నిరుద్యోగ సమస్య మీద మా మోతీలాల్ నాయకు ఇవాళ నిరుద్యోగ సమస్య మీద మాట్లాడుతూ ఉంటే మరి ఆయనని లాఠీ చార్జ్ చేసి ఇవాళ హాస్పిటల్లో ఉంటే దాన్ని కనీసం పరామర్శించడానికి కూడా అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రం నెలకొంది. మరి దీన్ని ప్రజాపాలన అంటారా?
ఏదో రేవంత్ రెడ్డి సీఎం గారు వరంగల్ పర్యటనకు వస్తే నిజంగా మాకు వరంగల్ జిల్లాకు వరాలు జల్లులు వస్తాయని చెప్పేసి మా నిరుద్యోగ సమస్యను విన్నవించాలని చెప్పేసి మా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు మరి పలు విద్యార్థి సంఘ నాయకులు ఒక రిప్రజెంటేటివ్ రూపంలో ఇద్దామని వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళను కూడా అరెస్ట్ చేసి ఇవాళ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పెట్టినటువంటి ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ. మరి ఎక్కడుంది ప్రజాపాలన? మరి ప్రజాపాలన అంటే ఇక్కడికి వస్తే మరి అందరూ వినతులు తీసుకోవాలి, పరిష్కరించే ప్రయత్నం చేయాలి. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి సీఎం రేవంత్ రెడ్డి ఆ ప్రయత్నం చేసిర్రా? చేయలేదు. ఎక్కడికెక్కడ అరెస్ట్ చేసి మరి ఇలా పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఇలా కనపడతా ఉంది. మరి ఎక్కడుంది ఇలా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఎక్కడ కనిపిస్తూ ఉంది? మరి దాని అంతా మరి ప్రజలు గమనించాలి. ఏదైతే నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి నాయకులు అవాకులు చేవాకులు పేరటము ఇది సమంజసం కాదు. మీరు గతంలోనే బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదవులు అనుభవించి మరి అటువైపు పోయి ఏదో మాట్లాడితే ప్రజలు నమ్ముతారంటే అది కాదు. మీ ఎమ్మెల్యేని మెప్పు కోసమే మీరు ఇవాళ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి నామినేట్ పదవులు దక్కించుకోవాలనే ప్రయత్నంలో లాలుచిపడుతూ పదవుల వేటలో ఉన్నారు తప్ప మీరు ఈ ప్రజలకు ఇచ్చినటువంటి సంకేతం ఏం లేదు. ముమ్మాటికి ఇతే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాల గడ్డ మీద, ఉద్యమాల పునాదుల మీద ఏర్పడినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలయ్యేంత వరకు మీ వెంటబడి తీరుతాం. ఏదో మొన్నటిదాకా ఎలక్షన్ ఉన్నాయి, ఒక ఆరు నెలలు ఒక ఏడు నెలలు ఆగుదామని చెప్పేసి ఆగినాం. రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా మీ ఎమ్మడే పడతాం, మీకు చుక్కలు చూపించి మీ అంతే చూస్తాము, నిరుద్యోగ సమస్య నిర్మూలిస్తామని చెప్పారు. గ్రూప్ వన్ ఉద్యోగ గ్రూప్ వన్ పోస్టులను పెంచుతామని చెప్పారు, పెంచలేదు. మెగా డిఎస్ అన్నారు, మెగా డిఎస్ లేదు. ఇవాళ ఏ రకమైనటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వకోకుండా గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో నియామక పత్రాలు ఇచ్చి ఇలా మేం చెప్పుకుంటా అంటారు. ఎంత సిగ్గుచేటిది నిజం కూడా. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు కానీ మంత్రుల తీరు కానీ చూస్తే నవ్వొస్తూ ఉంది. మీరు ఎవరు గమనించట్లేదు అనుకుంటారు, గమనిస్తూనే ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పడం ఖాయం. ఏదో కరెంటు విషయం కూడా ఏదో నా అజీజ్ ఖాన్ గారు మాట్లాడుతూ ఉన్నాడు, ఏదో కరెంటు అప్పుడప్పుడు వస్తుంది టెక్నికల్ ప్రాబ్లం అని. మరి టెక్నికల్ ప్రాబ్లము మరి ఏ నువ్వు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా కరెంటు పోయిందా? ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాలన తెలియక ఇవాళ కరెంటు పోతా ఉంది. మరి అది గమనించి ఏదైతే ఉందో మీరు కాంగ్రెస్ నాయకులు అవాకులు చేవాకులు వేలకోకుండా నగరాభివృద్ధి మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఈ నగర ప్రజలకు మేలు చేయండి. ఇప్పటి వరకు మీరు పెంచి ఇస్తున్నటువంటి పింఛన్లే ఇవ్వకపాయే. మరి పక్క రాష్ట్రాలను చూసి నేర్చుకోండి. ఇక మొన్ననే వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నిన్న పింఛన్లు పెంచి ఇచ్చిండు. మరి మీరు వచ్చి ఆరు నెలలు అయితే ఇంత మరి పింఛన్లు పెంచకపాయే. మరి సిగ్గుండాలి కదా, ఏం మాట్లాడతారు మీరు? కాబట్టి మేము కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాం, మీరు ఏదో నామినేట్ పదవుల కోసం లాలూచిపడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలని, ఉద్యమకారుల మనోభావాలకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే అది తప్పవుతుంది. మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి ఆరోపణలు మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.